8 నెలల కాలంలో ప్రజల ఆకాంక్షల కోసం ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఆనాడు గడీలపై పోరాడిన తెలంగాణ ప్రజలు తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మార్పు కోసం పోరాడాల్సి వచ్చిందన్నారు.
ప్రజలందరూ మరొక కోణం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఆ విధమైన పరిపాలన జరిగిన సందర్భంలో మార్పును తీసుకురావాలనే ఆలోచనతో మార్పు కోరిన ప్రజలందరికీ కూడా గత 8 నెలల నుంచి కూడా ఒక లక్ష్యంగా పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సహచరులు, మా మిత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు యావత్ అంతా కూడా ప్రభుత్వం ప్రజాపాలనలో నిమగ్నమై ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో ప్రజలకు చేరువై ఎన్ని ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులను అధిగమించి సామాన్య ప్రజానికాన్ని అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.